ఇప్పుడు ఫస్ట్ టైం చేస్తున్నారు ఎమ్మెల్సీగా. అప్పుడు ఒక నియోజకవర్గం, ఇప్పుడు 33 నియోజకవర్గాలు. ఏది కష్టంగా అనిపిస్తుంది? అదే ఇదే.
నో డౌట్ ఇది చాలా
వైసీపీ బరిలో లేకపోవటాన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
ప్రజల్లో వాళ్ళు కోలుకోలేనటువంటి దెబ్బ తగిలిందనేది నా భావన.
అంటే మనం ఫ్రాంక్గా మాట్లాడుకోవాలంటే మీకు పొన్నూరులో ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర గారికి కొంచెం గ్యాప్ ఉన్న విషయం.
ఇది చాలా డిస్కసబుల్ ఇష్యూ.
ఇప్పుడున్న ప్రత్యర్థి వామపక్ష నేపథ్యం ఉన్న ప్రత్యర్థి, గతంలో ఆయనకి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. సో ఆయనకి వైసీపీ ఇండైరెక్ట్గా తెర వెనక సపోర్ట్ చేస్తుంది అనేది
ఒకరికంటే ఏంటంటే బయట ఉండి మేము
జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ శ్రేణులకి, అంటే వైసీపీ నాయకులకి కొంతమందికి చెప్పారు, రాజా గెలవకూడదు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మీకు టికెట్ ఇవ్వలేదు, ఇంత చేస్తే నాకు టికెట్ రాలేదు, బయటికి వెళ్ళే ఆలోచన ఏమన్నా వచ్చిందా?
వ్యక్తిగతంగా నాకు బాధ అనిపించింది.